నమస్తే అండి. మనం అందరమే ఆశించినట్టే, మనం అందరం కోరుకున్నట్టే మనం వీడియో చేసిన వ్యక్తి కరుణకుమారి విశ్వ విజేతగా నిలిచారు. భారత జెండాను ప్రపంచవ్యాప్తంగా ఎగిరేలా తన క్రికెట్ ప్రతిభతో చేయగలిగారు. అడవి బిడ్డే విశ్వ విజేతగా, జగజ్జేతగా నిలిచింది. ఆదివాసీ బిడ్డే ఆ బృందం మొత్తాన్ని నడిపించగలిగింది, గెలిపించగలిగింది. తనే పాంగి కరుణకుమారి. శ్రీలంక రాజధాని కొలంబోలో వేదికగా ఆదివారం జరిగిన ప్రపంచ మహిళా అంధుల టి20 క్రికెట్లో పాంగి కరుణకుమారి 27 బాల్స్కు 42 రన్స్ చేసి జట్టును గెలిపించగలిగింది. నిజంగా ఈమెకి అంటే ఇలాంటి ప్రతిభావంతులకి మనమంతా కూడా శుభాభినందనలు తెలపాల్సినటువంటి తరుణం ఇది. వాస్తవానికి చూపు మందగించిందని తన బిడ్డను ఏ స్కూల్లోనూ అడ్మిషన్ ఇవ్వకపోతే ఆ తల్లి ఎంతలా తల్లడిల్లుతుందో ఒకసారి ఊహించుకుంటేనే మనకు ఎంతో బాధేస్తుంది. ఇక నాకు చదివే ఎవరు చెప్పరు అనే ఊహ కూడా మన దరికి చేరితే ఎంత ఇబ్బందిగా ఉంటుందో ఒకసారి మనం ఆలోచించండి. అలాంటి ఇబ్బందికర విదారకర పరిస్థితిని ఆ కుటుంబం ఎదుర్కొంది. అయినా తన కూతురు కోసం, తన కూతురు చదువు కోసం ఆ తల్లి పాంగి కరుణకుమారి వాళ్ళ అమ్మ పడ్డ తపన మనం ఇదివరకే వాళ్ళ గురించి ప్రత్యేకంగా ఒక వీడియో చేసాం. ఆ వీడియోకి సంబంధించినటువంటి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాం. కావాలంటే వాళ్ళకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అందులో ఉంటాయి. అప్పుడు నిజంగా ఆమె పడ్డ ఆవేదనను ఆ వీడియోలో వింటుంటేనే చాలా ఎంత ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొన్నారని మనకు అనిపిస్తుంటుంది. అయితే పాంగి కరుణకుమారి ఆదివారం జరిగిన మ్యాచ్లో మన జట్టుని గెలిపించడంలో కీలక భూమిక పోషించింది. ఈమె ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈమెలో క్రికెట్ సామర్థ్యం ఉందని అక్కడ అంటే తను చదువుతున్న వైజాగ్లోని సాగర్ నగర్ పాఠశాలలో తను చదువుతున్నటువంటి స్కూల్లో రవి అనే ఉపాధ్యాయులు గుర్తించి తనకి క్రికెట్లో శిక్షణ ఇప్పించారు. ఇది ఆమె కెరియర్నే మార్చేసింది. అయితే వీళ్ళ ఆర్థిక పరిస్థితిని చూస్తే ఈ స్థాయికి ఎలా రాగలిగారా అని మనకు అనిపిస్తూ ఉంటుంది. మేము వీడియోస్ చేస్తున్నప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మగారు ఒక మాట అన్నారు, మా అమ్మాయి వైజాగ్ నుంచి ఇంటికి వస్తుందంటేనే భయం వేస్తుంది. ఎందుకు అనంటే తను వస్తే ఛార్జీలు కూడా వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు. ఎందుకంటే ఏ రోజు పని చేసుకున్న డబ్బులు ఆ రోజుకే సరిపోయే పరిస్థితి, అక్కడ ఉపాధి లేనటువంటి ప్రాంతాలు. అందుకని వాళ్ళ అమ్మాయిని స్కూల్లో చేర్పించడానికి ఎంతైతే భయపడ్డారో ఈరోజు స్కూల్ నుంచి ఇంటికి వస్తుందన్నా సరే అంతే భయంతో బతుకుతున్నారు. అంత ఆర్థిక లేమితో వారు జీవనం సాగిస్తున్నారు. అటువంటి కుటుంబం, అటువంటి నేపథ్యం నుంచి వచ్చిన పాంగి కరుణకుమారి ఈరోజు విశ్వ విజేతగా నిలవడం శుభాభినందనలు. చాలా సంతోషంగా ఉంది. ఈమెపై వీడియో చేసినందుకు కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పటి వరకు ఈమె ఆడిన మ్యాచ్లు 31, ఆమె చేసిన రన్స్ 462. ఈమె మొదటిసారి సెలక్షన్కి వెళ్ళినప్పుడే 60 బాల్స్లో 114 రన్స్ చేసినప్పుడు సెలెక్టర్లు ఆశ్చర్యపోయారు. ఈమె క్రికెట్లో ఖచ్చితంగా ఎప్పటికైనా మంచి క్రీడాకారిణిగా అవుతుందని వాళ్ళు గుర్తించారు. ఈరోజు వారు వేసిన అంచనాను నిజమే అని నిరూపించగలిగింది. నిజంగానే మనకి ఎంత ప్రతిభా సామర్థ్యాలున్నా అవి గుర్తించే వాళ్ళు లేకపోతే, మనం కూడా గుర్తించలేకపోయిన పరిస్థితులు ఉంటే, మన ప్రతిభా సామర్థ్యాలను గుర్తించే వ్యక్తులు లేకపోతే అవి మన వరకే పరిమితం అవుతాయి తప్ప బయట ప్రపంచానికి తెలియని పరిస్థితి. అలాగే Pangi Karuna Kumari చదువుకు పనికిరాదని ఆ పాఠశాల ఏ పాఠశాలకి వెళ్ళిన అడ్మిషన్ ఇవ్వలేని కుంగిపోయే పరిస్థితుల నుంచి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రికెట్ ప్రియులతో పాటు ప్రతి ఒక్కరూ కూడా వీరి కుటుంబాన్ని, వీరి స్కూల్ని అభినందిస్తూ ఉంటే ఎంతో సంతోషంగా ఉంది. పాంగి కరుణకుమారికి అడ్మిషన్ ఇవ్వలేనప్పుడు కుంగిపోయిన తల్లి ఈరోజు ప్రపంచ విజేతగా తన బృందాన్ని నిలిపినందుకు ఎంతో గర్వంగా, కూతురే భారం అనుకున్న తల్లికి ఈరోజు కూతురే గౌరవం తెచ్చిపెట్టింది. ఇలాంటి కూతురులకు మనమంతా అభినందనలు తెలియజేయాలి. ఇలాంటి ప్రతిభా సామర్థ్యాలు వెలికితీసిన ఆ క్రికెటర్ బృందానికి, ఆ పాఠశాలకు, వీళ్ళని ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన ఛానల్ తరపున వారికి శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ఇటువంటి వీడియోస్ చేయడం కోసం మీ అందరి ఆదరణ అవసరం. దయచేసి ఇప్పటి వరకు చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి సంబంధించిన ఈ క్రికెటర్కి సంబంధించినటువంటి కుటుంబ నేపథ్యం, ఎలా ఆర్థిక పరిస్థితులు, ఇవన్నింటిపైన గతంలో వీడియో చేసిన దానికి సంబంధించిన డిస్క్రిప్షన్ ఈ వీడియోలో పెడుతున్నాం. Thank you.